ఇక మీ నియోజకవర్గానికి వస్తే మీరు ఇక్కడ మంత్రిగా పనిచేసినప్పుడు చాలా అభివృద్ధి పనులు స్టార్ట్ చేశారు. కోల్డ్ స్టోరేజ్ కావచ్చు, మైనారిటీ వసతి గృహాలు, అవన్నీ కూడా లాస్ట్ మూమెంట్లో అంటే గవర్నమెంట్ మారిపోయిన తర్వాత ప్రస్తుతం వాటి పరిస్థితి ఏంటి?
ఇప్పుడు తక్కువ సమయంలో చాలా తీసుకొచ్చాం. ముఖ్యంగా మైనారిటీస్ ఎక్కువ ఉండేటువంటి ప్రాంతం ఇది. మా తండ్రి గారు శాసనసభ్యుడిగా ఉన్నప్పటి నుంచి కూడా మైనారిటీలకు ప్రత్యేకంగా మేము ముందు నుంచి కూడా, ఎందుకంటే మైనారిటీల్లో ఎక్కువ మంది పేదవాళ్ళు ఉంటారు, పిల్లోళ్ళు కూడా చదువు కొంచెం తక్కువ, చిన్నప్పుడే వాళ్ళు పనులకు వెళ్ళిపోతారనేది మా చుట్టుపక్కల ఉండే వాళ్ళందరూ కూడా చూస్తూ ఉంటాం మేము కళ్ళతో. ఆ రోజు నుంచి కూడా వాళ్ళపైన విద్యాపరంగా కానీ ఉపాధి పరంగా కానీ దృష్టి పెట్టే ప్రయత్నం చేశాం. వారి కమ్యూనిటీకి సంబంధించి కూడా మొట్టమొదట పుంగునూరులో ఒక షాదీ మహల్, ఆ మసీదుకి సంబంధించినటువంటి షాదీ మహల్ దేశ చరిత్రలోనే, ఈ రాష్ట్ర చరిత్రలో రాతి మసీద్ అనేటువంటి పురాతనమైన మసీదులో అక్కడ మా ఫాదరు మొట్టమొదటిగా ఆయన ఏసీడీపీ నిధుల నుంచి కట్టించాడు. అప్పుడు తర్వాతనే చంద్రబాబు నాయుడు గారు షాదీ మహల్స్ అనేది ఇంప్లిమెంట్ చేశారు. ఈ నియోజకవర్గంలో దాదాపు పలమనేరులో గతంలోనే 2 షాదీ మహల్స్ ఉన్నాయి. ఒకటి వచ్చి దండపల్లి రోడ్లో ఉంది, ఇంకొకటి వచ్చి జెండా మఠంలో ఉంది. ఆ 2 షాదీ మహల్కి ఎక్స్పాన్షన్ కావాలన్నారు. నేను అడిషనల్గా డబ్బులు శాంక్షన్ చేయించి ఇచ్చాను. అవి కొంత పని మొదలుపెట్టిన తర్వాత ఈ రోజు దాకా కూడా దానికి డబ్బులు రాలేదు. సొంతంగా వాళ్లే చందాలు వేసుకొని ఆ పని పూర్తి చేసుకున్నారు. ఇంకొక పక్క మనం వచ్చే దారిలోనే రాయలపేట ఉంది. ఆ రాయలపేటలో కూడా షాదీ మహల్ నేను శాసనసభ్యుడైన తర్వాతనే దాన్ని కూడా కంప్లీట్ చేశాను. అదేవిధంగా బైరెడ్డిపల్లిలో షాదీ మహల్ అనేది నేనే శాసనసభ్యుడిగానే కంప్లీట్ చేశాను. ముత్తుకూరులో ఒక షాదీ మహల్ కట్టాం. అంటే చిన్న చిన్న ఊర్లో కూడా కట్టాం. ఇది కాకుండా ఎక్కువ మంది ముస్లిమ్స్ ఉండేది పలమనేరులో ఉన్నారు కాబట్టి కోటి రూపాయలతో ఒక షాదీ మహల్ శాంక్షన్ చేసాం. పలమనేరులో ఒక షాదీ మహల్, బీకోట్లో ఒక షాదీ మహల్. ఆ 2 షాదీ మహల్లు పనులు మొదలుపెట్టి పిల్లర్స్ గ్రౌండ్ మొత్తం ఫౌండేషన్ అయిపోయి పిల్లర్స్ లేపి 4-5 సంవత్సరాలు దాటింది, 5.5 సంవత్సరం అవుతుంది. ప్రభుత్వం మారిన తర్వాత ఆ పిల్లర్స్ అట్లే ఉన్నాయి, ఈ రోజు దాకా కూడా కండ్లకు కనపడుతున్నాయి. ఇంకొక పక్క వాళ్ళ చదువు కోసం ఈ రాయలసీమ ప్రాంతంలో ఎక్కువ ముస్లిం ఉన్నారు కాబట్టి వాళ్ళ అమ్మాయిలు చదువుకోవడానికి బయటకు పోవడానికి వాళ్ళకి అవకాశం లేదు. అందుకని ఒక మైనారిటీ అమ్మాయిల, ముస్లిం మైనారిటీ అమ్మాయిల జూనియర్ రెసిడెన్షియల్ స్కూల్ శాంక్షన్ తీసుకొచ్చా 15 కోట్లతో, డబ్బుతో కూడా చేసుకొచ్చాను. అది వీకోట్లో ఫౌండేషన్ వేసి వీకోట్లో మొదలు పెడదాము. ల్యాండ్ కూడా అలాట్మెంట్ చేసాం, సర్వే నెంబర్స్తో కూడా ల్యాండ్ అలాట్ చేసి ల్యాండ్ కూడా హ్యాండ్ ఓవర్ చేసాం. ఆ ల్యాండ్ కూడా వేరే వాళ్ళకి పట్టాలు ఇచ్చే ప్రయత్నం చేశారు. ఆ రోజు నేను తిరగబడి కలెక్టర్తో కమ్యూనల్ ప్రాబ్లం వస్తుంది, మీరు ఈ పని చేస్తే అని ఆపితే ఈరోజు ఆ ల్యాండ్ ఆగుంది. ఆ స్కూల్ తెచ్చింది ఈరోజు వీకోటకని స్కూల్ తెస్తే ఎక్కడో చిత్తూరు లోపల ఎవరికి తెలియదు, చిత్తూరు లోపల ఒక అద్దె దీంట్లో దాన్ని ఈరోజు దాకా పెట్టుకున్నారు. ఇది కట్టకుండా, ఈ ఊర్లో కట్టకుండా, ఎమ్మెల్యే సొంత మండలం ఈ ఊర్లో కట్టకుండా మరి ఎక్కడనో అద్దె భవన్లో తీసుకెళ్ళి ఆడ కట్టేటువంటి పరిస్థితి నడుస్తూ ఉంది. అదేవిధంగా మైనారిటీస్కు గతంలోనే, ఎందుకంటే మా ఫాదర్ ఉండేటప్పుడే పలమనేరులో మైనారిటీస్కు హై స్కూల్ లేదు, అంటే ఉర్దూ స్కూల్ లేదు. ఉర్దూ హై స్కూల్కు ల్యాండ్ ఇచ్చి బిల్డింగ్స్ ఇచ్చి ఈరోజు ఉర్దూ స్కూల్ బ్రహ్మాండంగా కూడా ఉంది. అదేవిధంగా వీకోట్లో జూనియర్ కాలేజీలో ఉర్దూ సెక్షన్ నేను తీసుకొచ్చి ఇచ్చా. డిగ్రీ కాలేజ్ శాంక్షన్ చేస్తే ఈ రోజు దాకా కూడా డిగ్రీ కాలేజీ ఫౌండేషన్ వేసాం, డిగ్రీ కాలేజీకి ల్యాండ్ అలాట్ చేసాం. ఆ ల్యాండ్ను బయట వాళ్ళకి పట్టాలు ఇచ్చేయాలని చూస్తే దానిపైన కోర్టులో తీసుకొచ్చి స్టే చేసి ఈ రోజు దాకా ఆపాం. అంటే చేసిన పనులు మైనారిటీలకు అన్నీ కూడా ఆపేసేటువంటి పరిస్థితి ఉంది. ఇంకొక పక్క రైతుల కోసం మార్కెట్ కమిటీలో 33 ఎకరాలు ఒక మంచి అడ్వాన్స్డ్ ఇంటిగ్రేటెడ్ మార్కెటింగ్ ఫెసిలిటీ తీసుకురావాలని, ఎందుకంటే పలమనేరులో మార్కెట్ కమిటీ ఉంది, అది మెయిన్ రోడ్లో ఉంది. అక్కడికి రైతులు పోవాలన్నా రావాలన్నా ట్రాఫిక్ ఇబ్బంది, రకరకాల ఇబ్బందులు ఉంటే సపరేట్గా మార్కెట్ యార్డు హైవేకి మీద తీసుకొచ్చేద్దామని చెప్పి వేరే ల్యాండ్ ఏదైతే మన అనిమల్ హస్బెండరీ ల్యాండ్ ఉంటే అది ఇవ్వలేదంటే కూడా గవర్నమెంట్ నుంచి ప్రపోజల్ పెట్టించి 33 ఎకరాలు ల్యాండ్ అలాట్ చేసి తీసుకొచ్చాం. అది ఈ రోజు దాకా కూడా అట్లనే పడింది. ఇంకొక పక్క కోల్డ్ స్టోరేజ్, ఎందుకంటే వీకోట్లో మొత్తం కూడా వెజిటబుల్స్ చేస్తారు. మాకు దగ్గర బెంగళూరు ఉంది, చెన్నై ఉంది దగ్గర మాకు. మా కుప్పం నుంచి కూడా పుష్పుల్ ట్రైన్ ఉంది. అక్కడి నుంచి మనం ఈజీగా మార్కెటింగ్ చేసుకోవడానికి రైతులకు అవకాశం ఉంది. అక్కడ కోల్డ్ స్టోరేజ్ తెస్తే ఆ కోల్డ్ స్టోరేజ్ కూడా ఫౌండేషన్ వేసేసి పైన ఎత్తి ఆ కాంట్రాక్టర్ కూడా చేసిన పని వదిలేసి పేమెంట్లు రాకుండా అర్ధం దాకా కంప్లీట్ చేసేసి అతను వెళ్ళిపోయాడు. ఈరోజు రైతుల కోసం ఇన్పుట్ సబ్సిడీ, మా దగ్గర ఎక్కువ సెరికల్చర్ ఉంది. గత 4.5 సంవత్సరంగా కేజీకి 50 రూపాయలు ఇంతవరకు ఇచ్చేవాళ్ళం. ఈరోజు కొన్ని కోట్ల రూపాయలు రైతులకు ఈరోజు కూడా బాకీ ఉంది గవర్నమెంట్. 50 రూపాయలు సెరికల్చర్ రైతులను ఎంకరేజ్ చేసేదానికి 50 రూపీస్ ఇన్పుట్ సబ్సిడీ ఇచ్చేది ఉంది. ఆ డబ్బులు ఈరోజు దాకా లేదు. వాళ్ళకి సంబంధించి ఫార్మ్ లైన్ ఇచ్చేవాళ్ళం, బిల్డింగ్కు వాళ్ళు కట్టేటువంటి షెడ్స్కు డబ్బులు ఇచ్చేవాళ్ళం, దానికి సంబంధించినటువంటి పేపర్స్కి ఇచ్చేవాళ్ళం, చంద్రంకి డబ్బులు ఇచ్చేవాళ్ళం. ఇవన్నీ కూడా ఒక్క రూపాయి కూడా ఈరోజు రైతులకు ఎక్కడ ఇచ్చే పరిస్థితి లేదు. మొక్కలు నాటితే కూడా దాన్ని ఈజీఎస్కి లింకప్ చేస్తే దానికి కూడా ఒక రూపాయి ఈరోజు కూడా ఇచ్చే పరిస్థితి లేదు. పూర్తిగా సెరికల్చర్ రైతుల్ని నాశనం చేసేసే పరిస్థితి. ఎందుకంటే ఈ ప్రాంతంలోనే సెరికల్చర్ ఉంది, కుప్పం, పలమనేర్, పుంగనూరు, హిందూపూర్ ఈ బెల్ట్లోనే సెరికల్చర్ ఎక్కువ ఉంటుంది. ఇది పూర్తిగా కూడా సెరికల్చర్ను నాశనం చేసేటువంటి పరిస్థితి వచ్చింది. ఇంకొక పక్క డ్రింకింగ్ వాటర్కి సంబంధించి కైగల్ రిజర్వాయర్ ఎప్పటి నుంచినో బైరెడ్డిపల్లి వాసులు, వీకోట వాసులు కల.
అది శాంక్షన్ చేసి టెండర్స్ చేస్తే ఆ 2 మండలాలకు డ్రింకింగ్ వాటర్ వస్తుంది, సాగునీరు వస్తుంది. దాన్ని ఈరోజు దాకా కూడా అది కూడా వెనక పక్క ఫారెస్ట్ ప్రాబ్లం ఉంటే స్టేజ్ 1 స్టేజ్ 2 క్లియరెన్స్ తీసుకొచ్చి టెండర్స్ బిల్స్ రెడీ చేసి ఫౌండేషన్ వేస్తే దాన్ని గాలికి వదిలేశారు. ఇంకొక పక్క గంగన్ శిరస్సు అర్బన్ ఏరియాకు మనకు టౌన్కు డ్రింకింగ్ వాటర్ ఇబ్బంది వచ్చినప్పుడు గంగన్ శిరస్సు ఉంది. ఆ గంగన్ శిరస్సు కూడా ఫారెస్ట్ ల్యాండ్ ప్రాబ్లం ఉంది. ఆ ఫారెస్ట్ ల్యాండ్ స్టేజ్ 1 క్లియరెన్స్ నేనే తక్కువ సమయంలో చెన్నైలో స్టేజ్ 1 క్లియరెన్స్ తీసుకొచ్చా. స్టేజ్ 2 క్లియరెన్స్ ఈ రోజు దాకా కూడా దాన్ని మూవ్ చేసేదానికి ఈ ప్రభుత్వానికి అసలు దృష్టే లేదు. అది క్లియర్ అయితే పర్మనెంట్గా పలమనేరు టౌన్కు డ్రింకింగ్ వాటర్ ప్రాబ్లమే లేకుండా పోయేటువంటి పరిస్థితి ఉంది. ఇంకొక పక్క ప్రతి ఊర్లోనే సిమెంట్ రోడ్లు వేసాం. అంటే దాదాపు 100 కోట్ల రూపాయల సీసీ రోడ్లు తక్కువ సమయంలో కంప్లీట్ చేసాం. ఇంకొక 160 కోట్లు శాంక్షన్ చేస్తే 40-50 కోట్ల రూపాయల రోడ్లు క్యాన్సిల్ చేశారు. ఈ గవర్నమెంట్ వచ్చిన తర్వాత క్యాన్సిల్ చేసేసారు. ఆ పనులన్నీ కానీ చేసేసింటే ఈరోజు వాళ్ళు గ్రామాల్లో రోడ్లు వేయడానికి కూడా ఎక్కడ వేయాలని తారాడుకునేటువంటి పరిస్థితి ఉండేది.
ఈ పనులన్నీ ఎందుకు ఆపారంటారు? అంటే మీరు స్టార్ట్ చేసింటే అంటే కంప్లీట్ చేస్తే మీకు పేరు వస్తున్న ఉద్దేశమా, లేకపోతే నిధులు లేక ఆపేశారంటారా?
రెండు చేస్తే ఇంకొక పక్క EGS external aided project, ఈ నియోజకవర్గానికి 139 కోట్లు, అంటే ప్రతి ఊరు లింక్ రోడ్ లేని ఊరికంతా కూడా రోడ్డు వేసే కార్యక్రమం. అది ఏషియన్ బ్యాంక్ నుంచి నేను మంత్రిగా ఉండేటప్పుడు ఏషియన్ బ్యాంక్ నుంచి లింక్ చేసి తీసుకొచ్చి టెండర్లు చేసి పనులు మొదలుపెట్టాం. దాన్ని కూడా ఈ రోజుకు పూర్తిగా 4.5 సంవత్సరం అయింది. పనులు చేసిన వాళ్ళు డబ్బులు ఇవ్వరు, చేస్తే మీ మనుషులే టెండర్లు వేసినారు అని నా పైన దుమ్మెత్తిపోస్తారు. నేను నా మనుషులు టెండర్లు వేస్తే ఏముంది, ప్రభుత్వం మీరు ఉంది, క్యాన్సిల్ చేసి రీటెండర్స్ పిలవచ్చు కదా, లేదా కొత్తగా శాంక్షన్ చేసి అదే డబ్బులు ఉన్నాయి కదా ఏషియన్ బ్యాంక్లో, ఆ డబ్బులు మీరు క్యాన్సిల్ చేసి టెండర్లు పిలిచి పనులు చేయొచ్చు కదా. నువ్వు చేయలేక, ప్రభుత్వం డబ్బులు ఇవ్వలేక అందరిపైన పడి చేసే కార్యక్రమం. ఇంకొక పక్క ఎస్సీ కాంపోనెంట్ కింద, ఎస్టీ కాంపోనెంట్ కింద దాదాపు 47 కోట్ల రూపాయలు రోడ్లు శాంక్షన్ చేసాం ఎస్సీ కాంపోనెంట్ కింద. అవి కొన్ని కంప్లీట్ చేసాం. ఎస్టీ కాంపోనెంట్ కింద అసలు చేయలేని పనులన్నీ చేసాం. అంటే ఈరోజు మనం హైవేలో పోతే లోపలికి ఒక 7.5 కిలోమీటర్ పోద్ది, పాపులేషను తక్కువ ఎస్టీ పాపులేషన్, అక్కడికి 7.5 కోట్లు శాంక్షన్ చేయించుకోవచ్చా. ఆ 7.5 కోట్లు అసలు ఆ పాపులేషన్కి మీట్ కాదు, చేయకూడదని చెప్పి ఇన్ని సంవత్సరాలుగా పెండింగ్ ఉండింది. అది దీన్ని కూడా మనం ఓవర్లుక్ చేసి తీసుకొచ్చి ఆ పని కూడా కంప్లీట్ చేయించా. పని కంప్లీట్ చేసిన తర్వాత పోయి శాసనసభ్యుడు బోర్డు వేసుకున్నాడు. బోర్డు వేసుకుంటే నాకేం తప్పులేదు కానీ బట్ పని కంప్లీట్ చేసి ఆ చిత్తశుద్ధి మిగతా వాటిపైన కూడా ఉండాలి కదా అని అంటున్నా. ఆ రోడ్ల పైన ఆ రకంగా అన్ని రకాలుగా. ఇంకొక పక్క రాయలపేట నుంచి, ఇప్పుడు మనం వచ్చే రాయలపేట నుంచి డైరెక్ట్గా చిత్తూరుకు ఒక రోడ్డు ఉంది.
ఆ మధ్యలో రోడ్డు కనెక్టివిటీ ఫారెస్ట్ ల్యాండ్ వస్తుంది. ఆ ఫారెస్ట్ ల్యాండ్ గతంలో మా ఫాదర్ ఎంపీగా ఉండేటప్పుడు ఎంపీ ల్యాండ్స్ నుంచి రోడ్డు ఫార్మేషన్ చేసాం. ఫారెస్ట్ వాళ్ళు అబ్జెక్షన్ చేస్తే ఆ ల్యాండ్ మళ్ళీ ఫారెస్ట్ క్లియరెన్స్ తీసుకొచ్చి స్టేజ్ 1 స్టేజ్ 2 క్లియరెన్స్ ఇచ్చేసి ఆ ల్యాండ్ పోయిన ల్యాండ్కు వేరే చోట కూడా ల్యాండ్ వాళ్ళకు అలినేషన్ చేసి వాళ్ళకు ల్యాండ్ హ్యాండ్ ఓవర్ చేసి డబ్బు కట్టేసి నేను మళ్ళీ 6.5 కోటి శాంక్షన్ చేస్తే ఈ రోజు దాకా కూడా ఆ టెండర్లు క్యాన్సిల్ చేశారు. ఇక్కడ చిత్తూరు నుంచి మొత్తం పలమనేరుకి వెళ్ళి అటు పోవాల్సిన పనిలే, స్ట్రైట్ క్రాస్ రోడ్డు తక్కువ సమయంలో చిత్తూరుకి వెళ్ళిపోవచ్చు. ఇక్కడి నుంచి పుంగనూరు కావచ్చు, అందరూ కూడా షార్టెస్ట్ డిస్టెన్స్లో వెళ్ళిపోయేటువంటి పరిస్థితి ఉంది. ఇట్లా చాలా ఉన్నాయి చెప్తే. ఈరోజు ఎప్పటి నుంచినో పలమనేరుకు ఒక ఆడిటోరియం, ఎప్పుడు నుంచినో ఒక కళాక్షేత్రం లేదని చెప్పి వాళ్ళు అడిగేటోళ్ళు. ఆ కళాక్షేత్రం శాంక్షన్ చేస్తే దాన్ని తీసేసి దాన్ని మనం ఏదో షాపులు కట్టేసుకొని మొత్తం తలా ఒక షాప్ ఎత్తుకుందామని దాన్ని ఆపేశారు. ఇంకొక పక్క బీసీకి సంబంధించి బీసీలు ఎప్పుడు ఇక్కడుండే బీసీలు అందరికీ మాకు బీసీ భవన్ కావాలన్నారు. ఆ బీసీ భవన్కు ల్యాండే లేదు. ఫిషరీస్ డిపార్ట్మెంట్ నుంచి వాల్యుబుల్ ల్యాండ్ టౌన్ మధ్యలో నుంచి నేనే తీసి హ్యాండ్ ఓవర్ కూడా చేసి 50 లక్షలు శాంక్షన్ చేస్తే దాన్ని కొట్టేసే ప్రయత్నం చేశారు. దానిపైన పోయి బీసీలంతా అడ్డం పడితే ఆ ల్యాండ్ ఆగింది, డబ్బు కూడా ఉంది, దాన్ని పనిచేయరు. ఇంకొక పక్క ఎస్సీలకు 1 కోటి రూపాయలు ఎస్సీలకు 2 అంబేద్కర్ భవన్లు, పలమనేరు టౌన్లో 2 అంబేద్కర్ భవన్లు ప్లస్ బీకోట్లో కోటి రూపాయలు ఎస్సీకి సంబంధించినటువంటి సామాజిక వర్గానికి. ఆ 2 బిల్డింగ్లు వర్క్ స్టార్ట్ చేస్తే దాన్ని ఆపేశారు. ఎస్టీలు ఆపేశారు, బీసీలు ఆపేశారు, కాపు భవన్ కూడా ఆపేశారు. కాపుకు సంబంధించినటువంటి కాపు భవన్ మా ఫాదరు ఇదివరకు ఆ కాపులు ఉండే ఏరియాలో ఆయన ఎంపీ ల్యాడ్స్లో నుంచి ఒక బిల్డింగ్ కట్టించాడు. దానికి అడిషనల్గా మాకు భోజనాలకు దానికి దీనికి కావాల్సి వస్తుంది అడిషనల్గా అంటే ఇంకొక 25 లక్షలు నేను శాంక్షన్ చేయించా, దాన్ని ఆపేశారు. అంటే ఒక రకంగా కాదు, తెచ్చిన పనులన్నీ రోడ్లు కావచ్చు, ఎడ్యుకేషన్ కావచ్చు, కమ్యూనిటీ హాల్స్ కావచ్చు, అన్ని రకాలైనటువంటి పనులన్నీ కూడా పూర్తిగా ఆపేసి ఈరోజు నేనేదో బటన్ నొక్కేస్తున్నా, డబ్బులు ఇచ్చేస్తున్నా, నేను చేసేస్తున్నాను అని చెప్పే మాటలు చెప్పే పరిస్థితి తప్పించి వీటిపైన దృష్టి పెట్టేటువంటి పరిస్థితే లేదు. ఇంకొక పక్క డ్రింకింగ్ వాటర్కి సంబంధించి లేదు. అవసరం ఉంది, ఏది అవసరమో ఏది లేదో వాళ్ళకు సంక్షేమం ఎంత ముఖ్యమో అభివృద్ధి కూడా అంతే ముఖ్యం. నేను ఇది చేసేస్తున్నా కదా, డైరెక్ట్ డబ్బులు ఇచ్చేస్తున్నా కదా, నాకు ఇంకేం అవసరం లేదు, ఎవడైనా సావు నేను అనుకుంటే అది ఎట్లా కరెక్ట్ అవుతుందో ఆ జగన్మోహన్ రెడ్డి అర్థం చేసుకోవాలా, లేదంటే ఇక్కడ ఉన్నటువంటి ప్రజాప్రతినిధులు అర్థం చేసుకోవాలా. పూర్తిగా కూడా వాళ్లకు ఒక అవగాహనే లేకుండా గతంలో చేసినటువంటి పనులన్నీ ఈరోజు అగ్రికల్చర్ భవన్ ఉన్నది, కోర్టు బిల్డింగ్స్ ఉన్నాయి, పాలిటెక్నిక్ సంబంధించినటువంటి బిల్డింగ్స్ నేను శాంక్షన్ చేసి పెట్టా, మొత్తం ట్రెజరీ బిల్డింగ్స్ శాంక్షన్ చేసా, ట్రెజరీ బిల్డింగ్ అవన్నీ కొంచెం కంప్లీట్ అయినాయి. బట్ ఇవన్నీ కూడా చేసినవన్నీ కూడా అర్ధర్థం ఆపేసి చేసిండేటి ఫుల్ఫిల్ చేయకుండా వదిలిపెట్టేస్తే ఎవరికి లాభము, ఏ రకంగా లాభము? ఏదైనా ప్రభుత్వం వచ్చిన తర్వాత గత ప్రభుత్వంలో చేసినవన్నీ నేను వీడికి నిలిపేస్తున్నా, ఇదంతా నేను చేసే నా బాధ్యత కాదు అని అనుకుంటే ప్రజా సొమ్ము కదా అది. ఇప్పుడు ఏది చేసినా ప్రజల సొమ్ము పెడుతున్నాం కానీ మన సొంత డబ్బులు పెట్టట్లా.
ప్రజా సొమ్ము పెట్టినప్పుడు ప్రజల దగ్గర నుంచి కొంత పనులు చేసి వాళ్ళు డబ్బు ఖర్చు పెట్టి, నేను ప్రభుత్వం మారింది, నేను చేస్తే గత ప్రభుత్వానికి పేరు వస్తుందేమో, గత తెచ్చినోడికి పేరు వస్తుందేమో అని చెప్పి ఆలోచనతో మొత్తం ఆపేస్తే కనీసం వీళ్ళు ఏ రకంగా పాలన చేస్తారనేదన్నా అర్థం చేసుకోవాల్సినటువంటి పరిస్థితి వస్తుంది. కాబట్టి ఇదన్నీ కరెక్ట్ కాదు, వాళ్ళ ఆలోచన విధానమే కరెక్ట్ కాదు. రాజకీయాల్లో ఈ ఒరవడి కరెక్ట్ కాదు. ఎందుకంటే గతం నుంచి మేము రాజకీయాల్లో చూస్తున్నాం, కానీ ఈరోజు రాజకీయాల్లో నేను గెలవచ్చు, లేదు ఇంకోరు గెలవచ్చు, ఒక పార్టీ గెలవచ్చు, లేదు ఇంకో పార్టీ గెలవచ్చు. ఎవరు వచ్చినా ప్రజలకు పనిచేసేదానికే మనం వస్తున్నాం, మన సొంతానికి కాదు కదా, మన వ్యాపారాలకు కాదు, మన సొంతానికి కాదు. నిజంగా మనకు సొంతానికి కావాలంటే మనం ఇంకో పని చేసుకోవచ్చు, ఇంత సమయం ఇక్కడ కూర్చొని వేస్ట్ చేసుకోవాల్సిన అవసరం లే. మనం ఏదన్నా ప్రజలకు ఉపయోగపడే పని చేయాలని అనుకునేటప్పుడు చేసే పని మంచిదైనప్పుడు ఎందుకు కంటిన్యూ చేయరు, ఎందుకు దాన్ని ఆపేస్తారు అనేది ప్రజలకు సమాధానం చెప్పుకోవాల్సినటువంటి పరిస్థితి ఉంది. ఈరోజు మైనారిటీలు ఎక్కువ ఉండేటువంటి మైనారిటీలకు ఇన్ని పనులు ఆపేసి మైనారిటీల గురించి మాట్లాడితే ఏం అర్థం ఉంటుంది? ఈరోజు ఎస్సీలకు చేసే పనులన్నీ ఆపేసి ఏముంటుంది? వాళ్ళకి ఈరోజు ఒక లోన్ రావట్లే, ఎస్సీ కార్పొరేషన్ లేదు, మైనారిటీ కార్పొరేషన్ లేదు, బీసీ కార్పొరేషన్ లేదు, ఎస్టీ కార్పొరేషన్ లేదు, అన్నీ నిర్వీర్యం అయిపోయాయి. ఒక్కరికి కూడా డబ్బులు ఇచ్చే పనిలే. గత ప్రభుత్వంలో నేను ఇచ్చినవే వందలు ఉన్నాయి, కార్లు ఉన్నాయి. నేను ఇండస్ట్రీస్ నుంచినే ఓపెన్ అన్ని కార్లు ఇచ్చా, ఒక ఎస్సీకి సంబంధించినటువంటి కాంపోనెంట్కి డబ్బులు ఖర్చు పెట్టాలి. దానికి సంబంధించి ఇక్కడ ఈ నియోజకవర్గంలోనే ఇనోవాలు ఇచ్చాము, జేసీబీలు ఇచ్చాము, రకరకాలైనటువంటివన్నీ ఇచ్చి వాళ్లకు ఎంప్లాయ్మెంట్ క్రియేట్ చేసి వాళ్ళ సొంతానికి ఎంప్లాయ్మెంట్ క్రియేట్ చేసే ప్రయత్నం చేశాం. వాళ్ళు అసలు ఈరోజు ఆలోచన లేకుండా ఏం చేస్తారో అర్థం కావట్లేదు.